నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మిథున వాళ్ళ నాన్నతోటి ఎదుటి వాళ్ళ సంతోషం కోసం ఓడిపోవడం కూడా గెలిపే అవుతుంది అని దేవా అన్న మాటలు గుర్తు చేస్తుంది మిథున. దాంతో హరివర్ధన్, నువ్వు అడిగిన గడువుకి ఇంకో మూడు రోజులు మాత్రమే సమయం ఉంది అని అంటాడు. ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయి, అంటే మీకు దేవాపై నమ్మకం రాలేదా నాన్న అని అడుగుతుంది. వాడి గురించి అసలు నేను నమ్మితే కదా నా భయానికి ఏ రూపంలో భరోసా ఇస్తాడు వాడు అని అంటాడు. నాకు ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాడు కదా నాన్న, ఇంకేం భరోసా కావాలి అని అంటుంది మిథున. నేను మాట్లాడేది వాడి ప్రమాదం రాకుండా చూసుకోవడం గురించి కాదు మిథున, వాడే నీకు పెద్ద ప్రమాదం అనే విషయం గురించి. నాకు ఎలాంటి ప్రమాదం రాదు నాన్న, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటుంది మిథున. కానీ నాకు భయం ఉంది, నా కూతురంటే నాకు ప్రేమ ఉంది అని అంటాడు హరివర్ధన్. ఆ మాటతో మిథున ప్రతి తండ్రి పుట్టినప్పటి నుంచి తన కూతుర్ని గెలిపించాలనే ఆరాటపడతాడు. కానీ జీవితాంతం కలిసి బతకాల్సిన పెళ్లి విషయంలో మాత్రం తన నిర్ణయమే గెలవాలని అనుకుంటాడు. దానికి కారణం ఎలాంటి వాడితో జీవితం బాగుంటుందో నిర్ణయించుకోలేని తెలివి ఉండదనే భయం. కానీ దేవాతో నా జీవితం బాగుంటుంది నాన్న, దయచేసి నా నమ్మకాన్ని అర్థం చేసుకోండి అని మిథున ఎంత చెప్పినా కూడా హరివర్ధన్ వినడు. నేను వాడి విషయంలో చాలా క్లారిటీతో ఉన్నాను, నువ్వే కన్ఫ్యూజన్లో ఉన్నావు. నువ్వు వాడి విషయంలో ఏ స్థితిలో ఉన్నావో మూడే మూడు రోజుల్లో నీకే తెలుస్తుంది. నేను ఎవరికీ రెండో ఛాన్స్ ఇవ్వను, కానీ నీకు ఇచ్చాను. నా కూతురు భ్రమలో ఉందనే విషయం తెలియజేయడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నా. వాడి విషయంలో నువ్వు చెప్పింది నిరూపించకపోతే నువ్వు నేను చెప్పినట్లుగా వినాలి, బాగా గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హరివర్ధన్. దాంతో మిథున తాను చేసిన ప్రయత్నం అంతా వృధా అయిందే అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇకో ఇక మరోవైపు ఆ దేవాగాడిని ఇంట్లో నుంచి పారిపోయేటట్టు చేయడానికి, ఆ ఇంట్లో విధ్వంసం సృష్టించడానికి మనం ఆటవేట మొదలు పెట్టాల్సిందే అని భర్త రాహుల్తో చెప్తుంది త్రిపుర. అటు సూర్యకాంతం ఇంటిని ఏ విధంగా ముక్కలు చేసి వాటాలు పంచుకోవాలా పథకాలు చేస్తూ ఉంటుంది. ఇంతలో సూర్యకాంతానికి త్రిపుర ఫోన్ చేస్తుంది. ఇంత అర్ధరాత్రి పూట ఫోన్ ఎందుకు చేస్తుందబ్బా అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి ఎప్పట్లాగానే వంకరగా మాట్లాడుతుంది. ఏయ్, చిన్నగా మాట్లాడే చావే అని అంటుంది త్రిపుర. సరే మీరు చెప్పి చావండి, ఇంత అర్ధరాత్రి పూట నాకు ఫోన్ చేశారేంటి? ఏదో కొంపలు ముంచే కార్యక్రమానికి శంకుస్థాపనే అయ్యే ఉంటుంది అని అంటుంది. అది ఫోన్లో మాట్లాడేది కాదు, రేపు చెప్తా ఎక్కడికి రావాలో అని అంటుంది త్రిపుర. దాంతో సూర్యకాంతం, నేను రాను, నీకు అవసరం ఉంటే ఫోన్ చేస్తావు, కానీ నేను ఎప్పుడైనా డబ్బులు అడిగితే ఫోన్లోనే బండబూతులు తిడతారు, ఇప్పుడు ఫోన్ చేయగానే తోక ఊపుకుంటూ వచ్చేస్తానా ఏంటి, నేను రాను అని బెట్టు చేస్తుంది కాంతం. ఏయ్ తింగరి, ఇది నీకు బాగా కలిసి వచ్చే విషయం, ఉపయోగించుకోకపోతే నీ కర్మ అని అంటుంది త్రిపుర. దాంతో కాంతం, ఓ my అమ్మమ్మ, బాగా కలిసొచ్చేదాన్ని ఎందుకు వదిలేస్తా అంటే డబ్బులు బాగానే ఇస్తారా అని అడుగుతుంది. మీ జీవితాలు సెటిల్ అయిపోయేటంత డబ్బులు వస్తాయి అని త్రిపుర అనగానే నోరెళ్లబెట్టేస్తారు కాంతం వాళ్ళ ఆయన. అయితే ఓకే, నీ కాలు కోసం ఎదురు చూస్తుంటాను అని అంటుంది కాంతం. ఇక త్రిపుర ఆ దేవుడి మీద ఒట్టు, ఇకపై మిథున జీవితంలో దేవా ఉంటే ఒట్టు అని అనుకుంటుంది. ఇక మిథున ఫ్యామిలీ మొత్తాన్ని గుడికి తీసుకొచ్చి దేవా మంచితనాన్ని తన తండ్రికి తెలియజేయాలని అనుకుంటుంది. ఈ మూడు రోజుల్లో దేవాని నాన్న ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, అల్లుడుగా అంగీకరిస్తారు అని తల్లితో చెప్తుంటుంది మిథున. అది అసాధ్యమంటూ సీన్లోకి ఎంట్రీ ఇచ్చేస్తుంది త్రిపుర. ఆ రౌడీ వెధవ మనింటి అల్లుడు కావడం ఈ జన్మలో జరగదు అని త్రిపుర అంటే, జన్మ అవసరం లేదు వదిన, ఈ మూడు రోజులు చాలు, దేవాని నాన్న అల్లుడుగా అంగీకరిస్తారు, కంగారు పడొద్దు, వెయిట్ అండ్ సీ, మీరే చూస్తారుగా అని అంటుంది మిథున. ఏంటి చూసేది, ఆ రౌడీగాణ్ణి మీ నాన్న మెడపెట్టి బయట గెంటేయడమా? ఫైనల్గా జరిగేది ఇదే, నువ్వు చూస్తుండు. ఈ నాలుగు రోజుల్లో కానిది వచ్చే మూడు రోజుల్లో అయిపోద్దా? వాణ్ణి ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి తరిమేద్దామా అని చూస్తున్నారు. అలాంటిది అల్లుడుగా అంగీకరిస్తాడా? పగటికెలడు కనడం మానే అంటుంది త్రిపుర. దేవాతో ప్రయాణం చేస్తే అతని మంచితనం ఏంటో తెలిసిపోతుంది, అందుకే వాళ్ళిద్దరినీ ఒకే కారులో వచ్చేటట్టు చేశాను వదిన అని అంటుంది మిథున. ఇక సీన్ కట్ చేస్తే వాళ్ళిద్దరూ కలిసి ఒకే కారులో కలిసి వస్తుంటారు. హరివర్ధన్కి చిరాకు తెప్పిస్తుంటాడు దేవా. సీట్ బెల్ట్ పెట్టుకోమంటే నేనేమైనా చిన్నపిల్లోడ్నా అంటూ ఎక్స్ట్రా చేస్తాడు దేవా. సీట్ బెల్ట్ పెట్టమంటే కట్ పెట్టుకుంటే కట్టేసిన ఫీలింగ్ వస్తుందని అంటాడు. దాంతో హరివర్ధన్కి చిర్రెత్తుకొస్తుంది. ఇక్కడ మిథున మాత్రం దేవాతో మాట్లాడడమే ఇష్టం లేని నాన్న అతని పక్కన కూర్చుని హ్యాపీగా వస్తారు, మామ అల్లుడు కలిసి జర్నీ చేస్తారు అని త్రిపుర దగ్గర గొప్పలు చెప్తూ ఉంటుంది. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత మామని కారులోనే ఉంచేసి లాక్ చేసి దిగిపోతాడు దేవా. దాంతో అరుస్తాడు హరివర్ధన్. మర్చిపోయాను సార్ అని దేవా అంటే, పక్కనున్న మనిషిని ఎలా మర్చిపోతావురా, కావాలనే చేశావు ఇదంతా అని మండిపడుతుంటాడు హరివర్ధన్. ఇద్దరూ గొడవపడ్డాన్ని చూసి త్రిపుర, ఇదేనా నీ ప్లాన్? వాళ్ళిద్దరూ ఎంత మంచిగా ప్రయాణం చేశారో చూస్తున్నాం కదా అని సెటైర్లు వేస్తుంది. వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు, పొరపాటున కూడా ఆ రౌడీగాణ్ణి మనలో కలవనివ్వరు మావయ్య అని అంటుంది త్రిపుర. ఇక కారు డోర్ తీసి హరివర్ధన్ చేతికి గాయం చేస్తాడు దేవా. దాంతో ఇద్దరి మధ్య మళ్లీ గొడవ మొదలవుతుంది. వాళ్ళ గొడవ పాలు పొంగులాంటిదే మిథున, నీ సంకల్పం మాత్రం నెరవేరుతుంది. ఈ మూడు రోజుల్లోగా దేవాని మీ నాన్న అర్థం చేసుకుంటారు. మేం వెళ్ళి పూజా సామాన్లు తీసుకుని వస్తాం అని కూతురుతో అంటుంది లలిత. ఇక మిథున గుడిలో నాన్న నా దేవాన్ని అర్థం చేసుకునేటట్టు చెయ్యి దేవుడా, పొర్లిదండాలు పెట్టే పెట్టేస్తుంది, నువ్వు కలిపిన బంధాన్ని నిలబెట్టు, నా ప్రయత్నాన్ని గెలిపించు అని అంటుంది. అలా అనుకున్నదో లేదో ఓ లారీ మిథునపైకి దూసుకుని వస్తుంది. మిథున కళ్ళు మూసుకుని దండం పెట్టుకోవడంతో ఆ లారీని గమనించదు. ఇక ఇటువైపు హరివర్ధన్, దేవ ఇద్దరూ కూడా చూసి తెక్కంగారు పడిపోతూ ఉంటారు. మిథున మిథున అని అరుస్తూ ఉంటారు. వాళ్ళ చెల్లి కూడా మిథునను కాపాడే ప్రయత్నం చేయడం చేస్తారు. ఇక హరివర్ధన్, దేవాలు పరుగున వెళ్తా వెళ్తారు మిథునాన్ని కాపాడడానికి. హరివర్ధన్ కాలు జారిపోవడంతో అక్కడ పడిపోతాడు. ఇక దేవ పరుగు పరుగున వెళ్ళి మిథునాని లారీ వచ్చేలోపు పక్కకి తోసేస్తాడు. ఇక పక్కనే ఉన్న తుప్పలోకి ఇద్దరు కూడా పడిపోతారు. దాంతో మిథునా కాలికి గాయమవుతుంది. మిథునాని పట్టుకుని తెక్క కంగారు పడిపోతూ ఉంటాడు దేవ. నీకు ఏం జరగలేదు కదా, బానే ఉన్నావు కదా, చూసుకోవాలా, కాలు నొప్పిగా ఉందా అంటూ కాలుని నొక్కుతూ ఉంటాడు. ఎంత భయపడ్డానో తెలుసా, నీకు ఏమైనా అయ్యి ఉంటే నేను బతకగలనా అని అంటూ ఉంటాడు. ఇక దేవా మాటలు విన్న హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దేవా మంచితనాన్ని తెలుసుకుంటాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో మిథునాన్ని ఎత్తుకుని మరీ మెట్లు ఎక్కుతాడు దేవా. అల్లుణ్ణి కూతుర్ని చూసి ఉప్పొంగిపోతూ ఉంటాడు హరివర్ధన్. ఇంతలో విలన్ ఆదిత్య ఎంట్రీ ఇస్తాడు. మీ ఇద్దరిని ఎప్పటికీ కలవనివ్వను, ఈ గుళ్ళో నుంచి వెళ్ళేటప్పటికీ నిన్ను ఆ ఫ్యామిలీతో దూరం చేసేస్తాను దేవా అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మరిన్ని అప్కమింగ్ నువ్వు నువ్వుంటే నా జతగా సీరియల్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.